ఇటీవల కురిసిన మున్నేరు వరద తాకిడికి తీవ్రంగా దెబ్బతిన్న వరద బాధితులకు అండగా ఇల్లందు మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఆపన్న హస్తం. సెక్రటరీ నరేష్ కుమార్ సారథ్యంలో పలువురు మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఖమ్మంలోని వివిధ ప్రాంతాలలో సోమవారం నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇల్లందు మార్కెట్ సెక్రటరీ ఈ నరేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు వరదలతో తీవ్ర ఇబ్బందులు పడ్డారని, మానవతా దృక్పథంతో మనమందరం వారికి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ఎదుటివాడికి సాయం చేయడంలో ఆత్మ సంతృప్తి ఉంటుందన్నారు. ఇల్లందు మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఖమ్మంలో మున్నేరు వరద వల్ల సర్వం కోల్పోయిన వారికి నిత్యావసర వస్తువులు బియ్యం, పంచదార, కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు, దుప్పట్లు, పసుపు, కారం బొక్కలగడ్డ వెంకటేశ్వర నగర్ ప్రాంతంలో ఇంటింటికి సుమారు రెండు వందల మంది పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కార్యదర్శి నరేష్ కుమార్, సూపర్వైజర్ శ్రీనివాసరావు, సెక్యూరిటీ గార్డులు రంజిత్, శ్రీనివాసరావు, సదా రమేష్, ఎస్కే మునీర్, మధు, బి చందర్, కార్తిక్, విజయలక్ష్మి, లక్ష్మయ్య పాల్గొన్నారు.
కింద ఉండవు.
వీడియో వస్తుంది, వీడియో
వీడియో నువ్వు అసలు రమేష్ ఫుల్
రెండు ఫ్యామిలీ అలా చెప్పు.
అటంటి చందర్.
నా అవసరం అన్నా నేను ఇక్కడ నేను ఉంటా.
పట్టుకోండి. మధు అయితేనే తొందరగా ఎత్తాడు.
వీడియో వీడియోనే.
ఇంకోటి ఉన్నదా?
పో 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 అన్న, వీడియో తీస్తున్నా. నా అయితే వీడియోనే అన్న వస్తుంది.
ఇచ్చినాము.
ఫోటో అటు చూడమ్మా, ఫోటో పట్టుకో, ఇది ఫోటోలో పట్టుకో.
నా
నాకు
నా ఓకే.
పెద్ద ఎన్నిసార్లు తిరుగుతా అన్నాను, పెద్ద మనిషి ఉండి.
అది నేనే వేయాలి.
సార్.
కొద్ది ముందుకు పోవాలి ఇంకా. ఇచ్చిన సార్.
అయిపోయింది.